నమస్కారం, నా పేరు మాన్న నరసింహుడు, ఆయుర్వేద గిరిజన వైద్యుని. మన పూర్వకాలం ఉంటే మన పెద్దలు ఆయుర్వేదాన్ని అందరికీ ఆయుర్వేదం సేకరించుకొని ఆయుర్వేదంతో రోగాలు బాగా చేసుకొని ఆరోగ్యంగా నూరేళ్ళు బాగా బలంగా నూరేళ్ళు బతికారు. ఈ కాలం కూడా మనకి ఎందుకంటే అన్ని చెట్లు ఉన్నాయి, అన్ని మూలికలు ఉన్నాయి, అన్ని కొండలు ఉన్నాయి, అన్ని ప్రకృతి ఉంది, అన్ని వర్షాలు ఉన్నాయి, వానలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి అన్ని విధాల సక్రంగా ఉన్నాయి. కాబట్టి మనకు ఆయుర్వేదం అనేది మందు లేని ఫుడ్డు. అంటే పెట్టుబడి మందు అనేది ఒక చెట్టుకు మనం మందు లేకుండా మేకల ఎరువు కానీ, పసల ఎరువు కానీ, చెట్ల ఆకులు కానీ కింద పడిగి ఆ ఆకులు ఎండిపోయి కాలి బూడిద అయిపోయి అటువంటి మూలికలు అన్నీ ఈ చెట్లకు సప్లై అవుతాయి. వర్షం పడినప్పుడు ఆ సప్లై అయిపోయి ఆ బలంతో చెట్లు బలంగా పెరుగుతాయి. మనం ఎన్నో రకాల మందులు వేసి ఎన్నో రకాల కెమికల్ వేసి పండించే మూలికల కన్నా మన ప్రకృతి భూమిలో ఉన్న అడవిలో ఉన్న మూలికలు చాలా ప్రకృతంగా మంచిగా బలంగా ఉంటాయి. కాబట్టి ఆ మూలికలు మన ఆదివాసీ గిరిజనులు, మన చెంచోళ్ళు బాగా బలంగా ఆ మూలికలు తెచ్చుకొని నూరుకొని వాడుకొని మేకపాలతో శుద్ధి చేసుకొని తినుకొని బలంగా నూరేళ్ళు బతికినారు. ఎటువంటి రోగాలు లేకుండా, ఎటువంటి నా మనుషుల వీక్నెస్ లేకుండా ఒక మానులు ఎక్కడానికి కానీ, ఒక కట్టెలు మోయడానికి కానీ, ఒక నరకడానికి కానీ, ఒక నడక నడచడానికి కానీ అన్నిటికీ బలంగా మేము ఉండాము అని చేతి చెప్పుకోవడానికి ముందొచ్చారు. అందుకోసం ఆ వైద్యం కూడా మన ప్రజలకందరికీ చాలామందికి వీక్నెస్ తోటి ఇబ్బందితోటి బాధపడుతున్నారు. అందుకోసం మగపిల్లలు అయితే చాలామంది రకరకాల ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, రకరకాల సూటేజ్ చేసుకుంటున్నారు, రకరకాల ఫీలింగ్ అయిపోతున్నారు. ఎందుకు అవుతున్నారంటే సరైన వైద్యం లేక, సరైన బలంగా లేక ఇబ్బంది పడుతున్నారు. నేను ఎన్నో వీడియోలు తీశాను, ఎన్నో ప్రోగ్రాంలు చెప్పాను, ఎన్నో చేశాను. నా వీడియోలు అందరు చూస్తుంటారు, మాట్లాడుతుంటారు. అయ్యా ఇది నిజమేనా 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 అడుగుతుంటారు. నిజమన్న మాట అడిగే ముందు అడవిలో చెంచోళ్ళు ఎట్లుంటారో మీరు ఆలోచన చేయండి. ఆదివాసీ గిరిజనులు అంటే పూర్వీకుల నుండి ఆదివాసీ గిరిజనులు చెట్లు, ఆకులు, అలుములు, పండ్లు, కాయలు, ఏళ్ళు తిని నూరేళ్ళు బతుకుతారు. కాబట్టి ఆ వైద్యం మీ ముందర తీసుకొచ్చాను. ఇప్పుడు మగపిల్లలకు బలహీనంగా బలహీనంగా అంటే ఆ బాడీలో వీరికి అభివృద్ధి లేకుండా, భార్యను సంతోషపెట్టలేకుండా ఆ వీక్నెస్ ఉండే వాళ్ళకు చక్కని ప్రోగ్రాం ఒకటి చేస్తున్నా. మీ మనస్ఫూర్తిగా నిదానంగా చివరి వరకు చూడండి. చివరి వరకు చూసి మీరు ఆలోచన చేసి తర్వాత ఫోన్ చేయండి. ఒక మూలిక చూపిస్తా చూడండి. అత్తిపత్తి చెట్టు ఎందుకు చేస్తున్నా మళ్ళీ అంటే, అత్తిపత్తి చెట్టు ఒకటి ఉంటుంది, అడవి తాటి గడ్డలది ఒకటి ఉంటుంది, తెల్లెంపలది ఒకటి ఉంటుంది. మూడు ఎందుకు మూడు చెట్లు చూపిస్తున్నా అంటే, ఒకరికి నరాల వీక్నెస్ ఉంటుంది, ఒకరి వీర్యాభివృద్ధి ఉండదు, ఒకటి సంతాన పురుగులు ఉండవు, ఒకరి పూర నాడి లేచినాక టక్కున పడిపోతుంది. ఈ నాలుగు సమస్యలు మొగ్గనుకుంటాయి. కాబట్టి ఈ నాలుగు సమస్యలకి మూడు మూలికలతో వైద్యం చేయడానికి మా పెద్దలు కనిపెట్టిన వైద్యం చెప్తాను. మూడు మూలికలతో వైద్యం చేసిన చూర్ణం కూడా దొరుకుతుంది, అది కూడా మీకు చెప్తాను. ఒకటి ఇది అడవి తాటి గడ్డలు. అడవి తాటి గడ్డలు అంటే అడవిలో అడవి తాటి గడ్డలు అంటే అడవిలో ఉంటాయి. ఆ గడ్డలు పెరిగితే లోపల అన్ని పొడుగు ఇంత పొడుగు గడ్డలు ఉంటాయి, అడవి తాటి గడ్డలు. ఒకటి అత్తిపత్తి చెట్టు. ఇది అత్తిపత్తి చెట్టు, దీనికి ముళ్ళు ఉంటాయి, రివర్స్ మూసుకుంటే అత్తిపత్తి చెట్టు ఒకటి. ఒకటి తెల్లెంపలి చెట్టు, తెల్ల ఎంపలి పూలు తెల్లగా ఉంటాయి, చెట్టు తెల్లగా ఉంటుంది, తెల్లెంపలి చెట్టు. మీరు చెట్టు దగ్గర కూడా జూమ్ చేసి చూసుకోవచ్చు, తెల్లెంపలి చెట్టు. ఈ మూడు చెట్లు ఈ మూడు చెట్లు ఉంటాయి. మూడు చెట్లతోటి మగపిల్లలకి మూడు చెట్ల ఆకులు, ఏర్లు, దాని పూలు, కాయలు సమూలం తీసుకోవాలి. ఈ ప్రోగ్రాంలో అత్తిపత్తి ఏర్లు ఒకటి చెప్పుకుంటూ వచ్చాను కదా, దీంట్లో సమూలంగా తీసుకొని ఆ ఏర్లతో సమూలంగా అన్నీ తీసుకొని చిన్న చిన్న ముక్కలు చేసి నీ అంత పొడి పచ్చి ఆకునే అన్ని ముక్కలు చేసిన తర్వాత మేకపాలు దొరుకుతాయి. మేకపాలు దొరకని, ఆవు పాలు దొరకని, ఈ పాలల్లో ఈ మూలికలు మొత్తం వేసి పచ్చి ఆకుని వేసి బాగా ఉడకబెట్టి, ఉడికిన తర్వాత మగ్గినాక ఒక గంట రెండు గంటలు ఉడకబెట్టి పాలు అయిపోయే వరకు ఉడకబెడితే ఆ ఆకంతా మెత్తగా పాలు తాగి ఆ ఏర్లు పాలు తాగుతాయి, ఉడుకు తిరుగుతుంది. ఆ తర్వాత తీసి చల్లని నీళ్ళు ఆరబెట్టి శుభ్రంగా రోట్లో వేసి దంచి ఒసరిగాలం చేసుకొని, ఆ ఒసరంగాలు చేసినాక ఆ పొడి ఉంటుంది. ఆ పొడి మనము షుగర్ ఉంటే బెల్లం కలుపుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్ తీసుకోవచ్చు. షుగర్ లేకుంటే కలకండ కలుపుకోవచ్చు, బెల్లం కలుపుకోవచ్చు. ఈ చూర్ణం అనేది మనము దినం పొద్దుముక్కులు వాడేది కాదు. మనం ఎప్పుడైతే భార్యాభర్తలు సంతోషంగా ఉండాలనుకుంటామో అప్పుడు ఈ చూర్ణము ఒక గంట రెండు గంటల ముందు తీసుకుంటే చక్కగా భార్యాభర్తలు సంతోషంగా ఉండగలుగుతారు, మంచి బలంగా ఉండగలుగుతారు. అయ్యా పెళ్ళైన వాళ్ళకి ఆ మాట చెప్పచ్చు, పెళ్ళి కాని వాళ్ళు కూడా రోజు మర్చి రోజు వాడుకోవాలి. రోజు వాడుకోకుండా రోజు మర్చి రోజు వాడుకుంటే వాని ఆరోగ్యం, వాని బలము, వాని వీక్నెస్, వాడు అస్తమయం చేసుకొని నరాలు దెబ్బతినని వీక్నెస్ ఉండని బలంగా తయారవుతారు. ఎందుకంటే ఇప్పుడు ఎందుకు ఈ ప్రోగ్రాం చేసినట్టే అందరూ ఒకరొకరు ఒక రకంగా, అయ్యా అత్తిపత్తి అని ఒకడు అంటాడు, తెల్లెంపులని ఒకడు అంటాడు, అడితాటి గడ్డని ఒకడు అంటాడు. కాకుండా మా పెద్దలు ఏమంటే, ఒరే ఈ మూడు కలిసి ఇప్పుడు మూడు కలిసి ఒక వైద్యం చేస్తాం, మూడు కలిసి ఒక వైద్యం చేస్తే వాళ్ళు ఒక వన్ మంత్ రెండు నెలలు మూడు నెలలు వాడుకుంటే ఒక వన్ మంత్లో గుణం కనపడింది అనుకో, పది రూపాయలు ఖర్చు పెట్టుకుని రెడీగా ఉంటారు, మళ్ళీ తీసుకుని కూడా రెడీగా ఉంటారు, వాడడానికి కూడా రెడీగా ఉంటారు. అందుకోసం ఈ ప్రోగ్రాం చేయడం కారణం ఎందుకంటే ఈ మూడు చెట్లతో వైద్యం చేస్తామని మా పెద్దలతో నిర్ణయం తీసుకొని వైద్యం తయారు చేసి శుభ్రంగా వాడి చూసినాం. వాడి చూస్తే బాడీలో వీక్నెస్ లేదు, వీరికి అభివృద్ధి ఉంది, నరాల వీక్నెస్ లేదు, బాగా కాల్షియం పెరుగుతుంది, మంచి బలంగా దృఢంగా అనుకునే మాట ఖచ్చితంగా గెలుచుకునేటట్టు పని అయిపోతుంది. ఎందుకంటే ఓపెన్గా చెప్తున్నా, ఓపెన్ చెప్పకూడదని చెప్తున్నా.
మీరు సంతోషంగా భార్య భర్తలు ఉండొచ్చు, ఎటువంటి సమస్య ఉండదు. ఈ వైద్యం అనేది ఫస్ట్ ఒక పదహైదు రోజులు తీసుకొని చూడండి, లేకుంటే ఒక నెల తీసుకొని చూడండి. మీకు అప్పుడే డిఫరెన్స్ వచ్చిందనుకో, ఈ కోర్స్ అనేది మూడు నెలలు ఉంటుంది. ప్రతి మనిషికి ఒక మూడు నెలలు ఉంటుంది. ముసలోడు కానీ డెబ్బై ఏళ్ళ ముసలోడు వరకు, ఇరవై ఏళ్ళ పిల్లోని వరకు, డెబ్బై ఏళ్ళ ముసలోడు వరకు, ఇరవై ఏళ్ళ పిల్లోని వరకు పనిచేస్తుంది. ఆ వైద్యం అనేది మా కాడ హైదరాబాద్ ఒక నెంబర్ ఉంటుంది, కర్నూలు ఒక నెంబర్ ఉంటుంది. ఈ చక్కని వైద్యం మీకు అందరికి ఉపయోగించాలి, మంచి చేయాలి, ఆదివాసి పేరు తెచ్చుకోవాలి. ఆదివాసి పూర్వం నుండి వైద్యులు కాబట్టి ఈ చక్కని వైద్యం మీకు అందరికీ ఉపయోగపడాలని అందరికీ నమస్కారం పెట్టి సెలవు తీసుకుంటున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు మాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.